ప్రాణాయ నమః, అపానాయ నమః, వ్యానాయ నమః, ఉదానాయ నమః, సమానాయ నమః, బ్రహ్మణే నమః. యశః ప్రజ్ఞాం విద్యాం బుద్ధిం బలం ఐశ్వర్యం ఆరోగ్యం దేహి మే యజ్ఞేశ్వర దేహి మే ఓం నమ ఇతి తేజస్వి యశస్వి బ్రహ్మ వర్చసి భవతి ఇతి మాం విజ్ఞాపయతే యజ్ఞేశ్వర సదా పాహి మాం పాహి మాం రక్ష మాం రక్ష మాం ఓం నమ ఇతి.
యశః ప్రజ్ఞాం విద్యాం బుద్ధిం బలం ఐశ్వర్యం ఆరోగ్యం దేహి మే యజ్ఞేశ్వర దేహి మే నమ ఇతి తేజస్వి యశస్వి బ్రహ్మ వర్చసి భవతి ఇతి మాం విజ్ఞాపయతే విఘ్నేశ్వర సదా పాహి మాం పాహి మాం రక్ష మాం రక్ష మాం. ఓం నమ ఇతి.
అందరూ కూడా ఇట్లా అనుకొని మన.
మండలాకారం వ్యాప్తమేన చరాచరం తత్పదం దర్శితమేన తస్మై శ్రీ గురువే నమః. జ్ఞానానతలాకయా చక్షరమితం येन.
కేవలం జ్ఞానమూర్తిం ద్వంద్వాతీతం గగనసదృశం తత్వమస్యాదిలక్ష్యం ఏకం నిత్యం విమలమచలం సర్వధీ సాక్షిభూతం వామాతీతం త్రిగుణరహితం నదీశ్వరాయ నగరాజాయ నటీశ్వరాయ నటరాజాయ విధుకిరీటాయ వేదమయాయ నమో నమః శివాయ నటేశ్వరాయ ఉమావరాయ నమో నమస్తే ఉమావరాయ నమో నమస్తే నమః శివాయ నటేశ్వరాయ నమః శివాయ నటేశ్వరాయ.
ప్రతి శ్రీమాత శ్రీమూర్తి కూడా మహాలక్ష్మి, మహాసరస్వతి, మహాదుర్గా స్వరూపంగా భావిస్తారు భారతదేశంలో. ప్రతి స్త్రీ పార్వతీదేవి కావచ్చు, lakshmi కావచ్చు, సరస్వతి కావచ్చు, దుర్గా కావచ్చు. అయితే మన సాంప్రదాయం స్త్రీలని గౌరవించడం, స్త్రీలని కాపాడటం, వాళ్ళ యొక్క గౌరవాన్ని పెంచడం, వాళ్ళకి రక్షణ అనేది ఉండాలా. భారతదేశంలో పురుషులందరూ కూడా వాళ్ళ వీధిలో, వాళ్ళ గ్రామంలో వారి వారి సోదరులకి, చెల్లెళ్ళకి అందరూ కూడా ఏ స్త్రీమూర్తి అయినా సరే చెల్లెలుగా భావించి వారికి రక్ష కట్టరు. దాన్ని ఈ యొక్క పౌర్ణమి రోజు చేస్తారన్నమాట. ఈరోజు మనం ఉషశ్రీ దంపతులు వచ్చారు, దంపూరు వాళ్ళిద్దరు కూడా భక్తులు, ఆమె అమ్మవారి ఉపాసకురాలు. నేను ఇప్పుడు అందరినీ తాంబూలాలు ఇచ్చాము, షోడశ మంత్రం చదివాము, 16 మంది లక్ష్మీలుగా పూజించాము అందరినీ. అదేవిధంగా ఆమెకి అందరి తరఫున, భారతదేశంలో ఉండే స్త్రీలందరి తరఫున అందరికీ కట్టినట్టు భావిస్తూ ఆమెకి ఆ రక్ష అనేది కడతాము. అన్న చెల్లెలు కట్టినట్టు అందరి తరఫున. ఇప్పుడు గ్రామంలో అందరికీ లలితా సహస్రనామం నేర్పిస్తుంది. అట్లే ఇప్పుడు అశోక్ గారు మనం అందరు కోఆపరేషన్ ఇచ్చి ఆమె చేసేటటువంటి సర్వీస్ కూడా ప్రజలకి ఆధ్యాత్మిక మార్గం కల్పిస్తున్నారు. ఇప్పుడు దంపతులకి మనం మన పేదల తరఫున.
బ్రహ్మ విష్ణు ఈశ్వర సదాశివ పరమేశ్వర రూప parabrahma అనేక కోటి బ్రహ్మాండములలో అంబవు నీవేలే, శ్రీ జగదాంబవు నీవేలే. parabrahma పరాత్పర యోగీశ్వర శ్రీ రాజరాజేశ్వర గురుదేవ. లలితవు నీవేలే, త్రిపురవు నీవేలే, శ్రీ లలితాంబవు నీవేలే, శ్రీ రాజరాజేశ్వర.
హరి ఓం. ఆకాశపతితం తోయం యదా గచ్చతి సాగరం సర్వదేవ నమస్కారం కేశవం ప్రతి గచ్చతి. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ parabrahma తస్మై శ్రీ గురువే నమః. అఖండమండలాకారం వ్యాప్తిమేన చరాచరం తత్పదం దర్శితమేన తస్మై శ్రీ గురువే నమః.
జ్ఞానాశలాకయా చక్షురున్మిళితం येन తస్మై శ్రీ గురువే నమః. వసుదేవం సుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. త్వమేవ మాతా చ పితా చ త్వమేవ త్వమేవ విద్యా ద్రవిణం త్వమేవ త్వమేవ సర్వం మమ దేవ దేవ. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యా సకలం పరస్మై నారాయణాయ సమర్పయామి. శ్రీమన్నారాయణాయ సమర్పయామి. లోకా సమస్త సుఖినో భవంతు. సర్వే భవంతు సుఖినో, సర్వే సంతు నిరామయ, సర్వే భద్రాణి పశ్యంతు మా కశ్చిద్ భవేత్. ఓం శాంతి శాంతి శాంతి.
శాంతి శాంతి.
మనం బయట బ్రహ్మాండంలో పంచభూతాలలో ఉండేది అమ్మవారు. పంచభూతాలే పార్వతీదేవి. బయట భగవంతుడు అంతా నిండి ఉన్నారు. విశ్వమంతా పరమాణు రూపంలో, అణుజ్యోతుల రూపంలో విశ్వమంతా నిండి ఉంది అమ్మవారు రాజరాజేశ్వరి. మన లోపల కూడా నిండుంది. తల వెంట్రుక నుంచి కాలిగోటి వరకు ముక్కోటి దేవతలు మనలో కూడా ఉన్నారు, బయట ఉన్నారు. అయితే బయట వెలుగు రూపంలో ఉన్నారు, ప్రకాశం చిత్కళలు అణుజ్యోతుల రూపంలో ఉన్నారు, విగ్రహంలో ఉన్నారు, బయట ఉన్నారు. విగ్రహం అనేది ఒక ఆధారం, ఒక గురి, ఒక గుర్తు ఉండాలి. నువ్వు మనసు కుదరాలంటే ఎదురుగా ఒక సింబల్ ఉండాలి, గుర్తు.